Welcome to tarot divine messages one. Dear viewers, మీ విషయంలో మీ వాళ్ళ విషయంలో గొడవ పెట్టుకోమని డబ్బులు ఇచ్చారంట. అయినప్పటికీ కూడా గొడవ పెట్టుకోవడానికి అవకాశం లేదండి. ఎవరు వాళ్ళు డబ్బులు ఇచ్చింది, ఏం చేద్దాం అనుకున్నారు, ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీరు హ్యాపీ ఎండింగ్ వైపు అడుగులు వేస్తున్నారని చెప్పి ఎలాగైనా సరే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేసే ఒక ఆఫర్ అనేది ఇచ్చారంట. ఎవరు వాళ్ళు ఇచ్చింది కర్మ రీడింగ్ అండి. ఎందుకు అలా ఆఫర్ ఇస్తున్నారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఫ్యూచర్ కన్ఫర్మేషన్ ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. డబ్బులు ఇచ్చారంటండి ఐదుగురికి, ఓకేనా? ముగ్గురు ఐదుగురు అండి. ఎస్, ఐదుగురికి ఐదుగురు కూడా గొడవ పెట్టుకోమని చెప్పారంట. అండ్ ఇందులో ఇద్దరు ఇంట్లో వాళ్ళేనండి. అండ్ ఒక ఒక పర్సన్ ఒక దగ్గర కూర్చొని చెప్తున్నారు, ఓల్డ్ పర్సన్, ఏజ్డ్ పర్సన్, ఓకేనా? అండ్ ఎదురు చూస్తూ ఉన్నారంట, ఎలాగైనా సరే నైన్ is a significant, ఒక పనిని ముగించేస్తే ఇంకో పని మొదలెట్టుకోవచ్చు అన్నట్టుగా ఎదురు చూస్తున్నారండి ఈ పర్సన్, ఓకేనా? ఇంకా వే న్యూ బిగినింగ్ అనమాట, ఓకేనా? ఎలాగైనా హోమ్ లైఫ్ని తలకిందులు చేసేయాలి, ఇంటిని తలకిందులు చేసేయాలి అని చెప్పి కర్ర పట్టుకొని ఎదురు చూస్తున్నారండి. బట్ ఏంటి అంటే ఆ పర్సన్కి మోచేయి ఒకటే కనిపిస్తుంది, ఓకేనా? దాని అర్థం ఇంటిని వారు మిమ్మల్ని ఇబ్బంది పెడదాం అనుకుంటున్నారు, కానీ నిజానికి వాళ్ళ జీవితాలు తలకిందులు అయిపోవడాన్ని వాళ్ళు చూడట్లేదు, ఓకేనా? మీ విషయంలో కనుక మొదలు పెట్టాలని చూస్తే ముందు మోచేయి ఎవరైతే ఉన్నారో మోచేయి ఫుల్ స్టాపు, ఓకేనా, is a significant అండి. ఆ వ్యక్తికి ఫుల్ స్టాప్ అయిపోద్ది. పెట్టుబడి లాభాలను ఖచ్చితంగా ఆపలేరండి. Seven is a investment profit, ఓకేనా? సెవెన్ నెంబరు ఇంక ముందుకు వెళ్లకుండా చేసేయాలని ఎవరైతే అనుకుంటున్నారో అది కొంత జరగదు. ముగ్గురు విషయంలో అసలు జరగడానికి అవకాశమే లేదు. తలదించుకునేలా చేయలేరండి, ఏ రకంగా కూడా చేయలేరు. గ్రూప్గా ఇబ్బంది పెడదాం అనుకున్నారంట, ఓకేనా? మీ విషయంలో గొడవ పెట్టుకుందాం అనుకున్నారంట. ఏదైతే మీరు పని చేస్తున్నారో ఆ పనిలో మిమ్మల్ని ఇల్యూషన్లో భ్రమలో ఉంచి, లేదా ఏదో ఆలోచిస్తున్నట్టుగా, లేదా హెడేక్ వచ్చేలాగా, అంటే పెద్దగా కాన్సన్ట్రేట్ చేయకుండా. ఇంకా చెప్పండి ఏంజిల్స్, గొడవ అయితే పెట్టుకోలేరండి గ్రూప్గా. Double one double one is a significant. Yes, మీ విషయంలో డివైన్ టైమింగ్లో హ్యాపీ ఎండింగ్స్ కన్ఫామ్ అండి. మీరు what is love అనేది రియాలిటీ ఏంటి అనేది మీరు చూస్తారు, ఓకేనా? అండ్ ఈ person O I ions is significant. Yes, అసలు ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో మిమ్మల్ని ఉంచేయాలి, అసలు వెళ్ళాలా వద్దా అని తెలియలేని పరిస్థితుల్లో మిమ్మల్ని ఉంచేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట, ఓకేనా? సో అలా చేయాలి అంటే ముందు మీ లైఫ్లో ఏదో ఒకటి క్రియేట్ చేయాలి, ఏదన్నా ఒక డ్రామా లాంటిది క్రియేట్ చేయాలి. అప్పుడు మీకు సొసైటీలో రెస్పెక్ట్తో పాటు ఏదైతే ఆలోచిస్తున్నారో అది కార్మిక ఆలోచన. జాబ్లెస్ లేకుండా, జాబ్ లేకుండా చేయాలి, పని లేకుండా చేయాలి, ఇంకా ఎవరికి కూడా తల కూడా ముఖం కూడా చూపించుకోకుండా చేసేసి చివరిలో ఏదో ఒక విషయంలో ఇన్వాల్వ్ చేసి వారి జీవితాన్ని తలకిందులు చేసేయాలి, వాళ్ళు జైల్లో ఉండేలా చేసేయాలి. Father figure is a significant toxic father, ఓకేనా? ఆ వ్యక్తిని జైల్లో ఉంచేయాలని చెప్పి అనుకుంటున్నారు. ఒక డాడీ ఫిగర్ నుండి వాళ్ళ కిడ్స్ ఉన్నారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన తర్వాత వాళ్ళని ఇంకా జైల్లోనే ఉంచేయచ్చు అని అనుకుంటున్నారండి. They are ఏంటి అంటే ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్స్ ఎనర్జీలో ఉన్నారు. వెరీ హా separation, long distance, breakup is a significant అండి. అన్నోన్ నెంబర్స్తో స్టాక్లింగ్ చేస్తున్నారంట, అన్నోన్ నెంబర్స్తో అన్నోన్ మెసేజెస్ పెట్టడం, కంపెనీ మెసేజెస్ పెట్టడం, ఓకేనా? అండ్ వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే మనీ రొటేషన్ చేసి ఏదేమైనా సరే వేగంగా అంటే వేగంగా మీ లైఫ్లో ఏది లేకుండా చేసేయచ్చు, పార్ట్నర్షిప్ లేకుండా చేసేయచ్చు అని ఎవరైతే అనుకుంటున్నారో నిజానికి ఇక్కడ ముందు తను ఉండరండి, ఓకేనా? ఇక్కడ నలుగురు విషయంలో చేయడానికి ముందు తను ఉండరు, ఇదే రియాలిటీ, ఓకేనా? అండ్ అలాగే మీ యొక్క కేర్ గివర్ విషయంలో మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అండి. N N is a significant, legal మ్యాటర్స్లో ఇబ్బంది ఉండదు అని చెప్పి ఇన్వాల్వ్మెంట్ అవుతున్నారంట. ఇంకా ఫేసెస్ కవరప్ చేసుకొని వాళ్ళు దొరకకుండా ఏదో ప్రయత్నాలు చేస్తున్నారంట. Home is a significant, home life లేకుండా చేయాలి, హోమ్లో ఇబ్బంది పెట్టాలి, హోమ్ గురించి గొడవపడాలి, హోమ్ విషయం ముందుకు వెళ్లకుండా చేయాలి, హోమ్కి రిలేటెడ్ అండి. అండ్ ఎవరైతే అనుకుంటున్నారో ఒక వ్యక్తికి కనిపించకుండా చేసేసి ఇంట్లో ఉన్న ఒక మెయిన్ మాస్క్లైన్ ఎవరైతే ఉన్నారో మా మాస్క్లైన్ వ్యక్తిని విషయంలో గొడవ పడేలా చేసి వాళ్ళని ఇంకొక విషయంలో ఇన్వాల్వ్ చేసి మీ ఇంట్లో అండి. అండ్ వాళ్ళకి ఇద్దరికి కూడా ఫుల్ స్టాప్ పెట్టేయచ్చు, మీ ఇంట్లోనే ఇద్దరికి ఫుల్ స్టాప్ పెట్టేయచ్చు అని అనుకుంటున్నారండి బయట వాళ్ళు, ఓకేనా? సో ఓవరాల్గా ఏదైతే ఇద్దరి విషయంలో రూట్ ఎవరైతే వేస్తున్నారో వాళ్ళు ముందు వెళ్ళిపోతారండి, కనిపించకుండా వెళ్ళిపోతారు. ఓకేనా? వాళ్ళు ఉండరు, they are up, they are lifted అండి. ఓకేనా? సో చాలా ఇన్ఫర్మేషన్ అనేది దా దాచేసి ఉన్నారు. హోమ్లో కూడా, హోమ్కి సంబంధించి కూడా చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలియాలి. ఓకేనా? అండ్ హోమ్ లైఫ్కి సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ తెలియాలి. కొన్ని మిస్టీరియస్ విషయాలు చాలా ఉన్నాయి. ఓకేనా? అండ్ సీక్రెటివ్స్ కూడా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ దీనికి సంబంధించి మీకేమైనా ఇంపాక్ట్ ఉంటుందా అంటే మిమ్మల్ని ఇంపాక్ట్ చేయడానికి అవకాశం లేదు. ఓకేనా? అండ్ ఇంకోటి, ఎవరైతే గూఢచారులు ఇన్వాల్వ్ అవుతున్నారో వాళ్ళ జీవితాలను తలకిందులు చేసుకుంటారు. అండ్ మిస్టీరియస్ విషయంలో ఓ Om is a significant negative energies చేసి ఇద్దరు విషయంలో ఫుల్ స్టాప్ పెట్టేయాలని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో జరగదండి. ఏడిపించలేరు, ఖచ్చితంగా ఏడిపించలేరు. ఎవరైతే పర్సన్ ఉన్నారో మీ ఇంట్లో నుండి ఎవ ఎవరైతే ఇబ్బంది పెట్టేసి దూరంగా పారిపోదాం అనుకుంటున్నారో వాళ్ళకి తినడానికి కూడా తిండి ఉండదండి. They are fired. బాధతో, మిమ్మల్ని ఇబ్బంది పెట్టామన్న బాధతో వాళ్ళ ఫ్యూచర్ కనీసం తినడానికి కూడా ఫుడ్ లేదు. వాళ్ళు ఇంకా రోడ్ల పక్కనే కూర్చున్నారు. అదండి పరిస్థితి. మీ జోలికి వస్తే వాళ్ళ ఫ్యూచర్ అలా ఉంటుంది, వాళ్ళ ఫ్యూచర్ కనిపించట్లేదు అని చెప్తున్నారు ఏంజల్స్. ఇంట్లో ఒకరి పరిస్థితి అండి, పార్ట్నరు అలాగే కిడ్స్, ఐదర్ నైబర్ మీ ఫ్యామిలీ విషయంలో. ఓకేనా? ఒక ఫ్యామిలీ పర్సనే మీ విషయంలో కనుక okay, red colour is a significant behind group of పీపుల్తో back stop వేయాలి అనుకుంటే వాళ్ళకి పట్టే గతి ఇది. వాళ్ళ ఫ్యూచర్ ఒక చెవు వినిపించదు. ఇంకొకటి, వీళ్ళు ఏదైతే వింటున్నారో, ఎవరైతే చెప్తున్నారో వీళ్ళకి వాళ్ళు ఉండరు ఫ్రేమ్లో, వాళ్ళు ఉండరు. They are safe. చెప్తున్న వాళ్ళందరూ సేఫ్, కనిపించరు వాళ్ళు ఇంకా. కానీ రెడ్ హ్యాండెడ్గా ఈ వ్యక్తి మాత్రం రోడ్డు మీదకి వచ్చేస్తారు. మీ ఇంటి జోలికి వచ్చినా, ఇల్లుని తలకిందులు చేసేయాలనుకున్నా ఖచ్చితంగా హ్యాపీ ఎండింగ్ కన్ఫామ్ అండి, అందులో ఎలాంటి డౌటు లేదు. మీ విషయంలో హ్యాపీ ఎండింగ్ కన్ఫామ్ అండి. That is justice. ఇద్దరు విషయంలో, మీ ఇంట్లో ఇద్దరు విషయంలో హ్యాపీ ఎండింగ్ కన్ఫామ్, దాన్ని ఎవ్వరూ మార్చలేరు. రిలాక్స్, మనీ వస్తాయి. ఈ వే ఈ దారిలో రిలాక్స్ అయిపోవడం తప్ప కలెక్టివ్స్ ఇద్దరు విషయంలో, మీ ఇంట్లో ఇద్దరు విషయంలో ఏమీ క్రియేట్ చేయలేరు. వాళ్ళు రిలాక్స్ అయిపోతారు, వాళ్ళు వాళ్ళు ఉండరు ఇంకా, వాళ్ళకి ఫుల్ స్టాప్ అంతే. డబ్బులు వస్తాయి, కానీ రూట్ మారిస్తేనే డబ్బులు వస్తాయి. లేదంటే ఇలా హార్ట్ బ్రేక్తో ఏదో చేయాలని చేయలేక డబ్బులు పోయినాయి అని బాధతోనే ఉండాలి.
వాళ్ళకి ఇంకో ఆఫర్ ఉంది, రిసీవ్ చేసుకోవడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. డ్యాన్స్ చేయడానికి వాళ్ళ లైఫ్లో కూడా సెలబ్రేషన్ ఉంది. ఓకేనా? One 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 comment చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.